హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అమర్నాధ్ యాత్ర 2025 గురించి తెలియచేస్తున్నాము. మనదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంన భూతలింగాలు, పంచారామాలువంటి అనేకమైన పురాతన మహిమాన్విత స్వయంభూః శివాలయాలున్నాయి. స్వయః సిద్ధంగా శివుడు ఉద్భవించిన ఈశైవక్షేత్రాలకు భిన్నంగా ప్రపంచంలో మరెక్కడాలేని ప్రకృతిసిద్ధంగా మంచు ఘనీభవించి శివుడు శివలింగరూపంలో దర్శనమిచ్చు ప్రదేశం హిమాలయాల్లో దక్షిణ కాశ్మీర్ నందు ఒక్క అమర్నాధ్ గుహమాత్రమే. ప్రతి సంవత్సరం లక్షలాదిమంది యాత్రికులు, విదేశీపర్యాటకులు అమర్నాధ్ శివలింగ దర్శనానికి అమర్నాధ్ యాత్ర చేస్తారు. కేవలం ఒక క్షేత్రమైనా యాత్ర చాలా కష్టమైనది. వృద్ధులను, హృద్రోగులను, నికలాంగులను ప్రభుత్వం యాత్రకు అనుమతించని క్షేత్రం అమర్నాధ్. ప్రతి సంవత్సరం జూలై ఆగస్టు మాసములలో అమర్నాథ్ యాత్ర ప్రారంభమై సుమారుగా 40 రోజులు సాగుతుంది. ఈ నెలల ప్రారంభంలో శివలింగరూపంలో ఘనీభవించిన మంచు క్రమేపీ కరిగిపోతుంది. అమర్నాథ్ గుహ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజధాని అయిన శ్రీనగర్ నకు 141 కిలోమీటర్లు దూరమునందు కల ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం. మంచు అమర్నాథ్ గుహనందు శివలింగంగా ఘనీభవించి దర్శనమిస్తుంది. శివలింగానికి ప్రత్యేకంగా ఆలయం నిర్మించబడి యుండలేదు. 2025 సంవత్సరం అనగా ప్రస్తుత సంవత్సరంలో యాత్ర జూలై 3వ తేదీ ప్రారంభమై 38 రోజులు పిమ్మట ఆగస్టు నెల 09వ తేదీన ముగుస్తుంది. అమర్నాథ్ గుహ అనంతనాగ్ జిల్లా పహల్గాం నుండి లేదా గందర్బల్ జిల్లా బాల్టాల్ నుండి చేరవచ్చును. అమర్నాథ్ క్షేత్రానికి పెహల్గాం లేదా బాల్టాల్ పట్టణముల ద్వారా ప్రయాణించవలసి ఉంటుంది. పెహల్గాం నుండి అమర్నాథ్ గుహ చేరుటకు శ్రీనగర్ నుండి 88 కిలోమీటర్లు బస్సు లేదా ప్రైవేటు వాహనము ద్వారా పెహల్గాం చేరవలసి ఉంటుంది. పెహల్గాం నుండి నాలుగు రకముల ప్రయాణసాధనములు కలవు. 1. హెలికాప్టర్, 2. డోలీ, 3. గుర్రము, 4. నడక. పెహల్గాం నుండి సుమారు 40 కిలోమీటర్లు డోలీ, గుర్రం లేదా నడక మార్గముల ద్వారా 3 రోజులు ప్రయాణించి అమర్నాథ్ గుహ చేరవచ్చు. ఇది చాలా కష్టతరమైన ప్రయాణం. పల్లకి లేదా డోలీ నలుగురు మోయవలసి ఉండుటవల్ల రానుపోను 13,000 నుండి 14,000 వరకు కూలీ వసూలు చేస్తారు. మార్గంలో నూన్వాన్ మరియు చందన్ వారి బెసే కేంపుల ద్వారా పర్వత ప్రాంతములో ట్రెక్కింగ్ చేసి శేషనాగ్ సరస్సు మరియు పంచ్తర్ని కేంపులయందు విశ్రమించి అమర్నాథ్ గుహను చేరవలసి ఉంటుంది. ఈ ట్రెక్కింగ్ అంతయు సుమారు 7,000 నుండి 14,500 అడుగుల ఎత్తులో చేయవలసి ఉంటుంది. పహల్గాం నుండి తమ ఆహారము, బట్టలు మ్రోయుటకు కూలీలు, పల్లకీలు యాత్రికులు సమకూర్చుకోవలసి ఉంటుంది. ఈ మార్గము నందు అమర్నాథ్ లోయతో పాటుగా అమరావతి నది మరియు అమర్నాథ్ హిమపాతము జనించు ఉపనది చెనాబ్లను చూడవచ్చు.
రెండవ మార్గంలో శ్రీనగర్ నుండి 60 కిలోమీటర్లు బస్సులో కానీ ప్రైవేటు వాహనములో కానీ ప్రయాణించి బాల్టాల్ చెరి అక్కడి నుండి డోమెల్, బారరి మరియు సంగం మీదుగా 16 కిలోమీటర్లు దూరంలోని అమర్నాథ్ గుహ చేరవచ్చు. మార్గం నిలువుగా ఉండి ట్రెక్కింగ్ చేయుట కష్టం. పెహల్గాం మరియు బాల్తాల్ విమానాశ్రయాల నుండి అమర్నాథ్ గుహకు 6 కిలోమీటర్లు దూరములో నున్న పంజతర్ని విమానాశ్రయం బెసే కాంప్ నకు పలు విమానయాన సంస్థలు హెలికాప్టర్ సౌకర్యం ఏర్పాటు చేశారు. పెహల్గాం హెలీపాడ్ నుండి పంజాతర్ని హెలిపాడ్ నకు ప్రయాణ సమయం 10 నిమిషాలు. బాల్తాల్ హెలీపాడ్ నుండి పంజాతర్ని హెలిపాడ్ నకు హెలికాప్టర్ నందు చేరవచ్చు. పంజాతర్ని హెలిపాడి నుండి 6 కిలోమీటర్లు నడక ద్వారా పల్లకీలో ప్రయాణించి అమర్నాథ్ గుహ చేరవచ్చు. దర్శనము పిమ్మట మరల పంజాతర్ని హెలీపాడ్ చెరి ఎచ్చటి నుండి పెహల్గాం లేదా బాల్తాల్ హెలికాప్టర్లోనూ మరల శ్రీనగర్ రోడ్డు మార్గము ద్వారా చెరి యాత్ర పూర్తి చేయవచ్చు. అమర్నాథ్ క్షేత్రము మంచుపర్వతాలతో చుట్టబడి హిందువుల పవిత్ర శైవక్షేత్రంగా పేరుపడ్డది. వేసవినందు యాత్రికుల దర్శనార్థం తెరువబడు కొద్దికాలం మినహా మిగిలిన సంవత్సరామంతా గుహ మంచుతో కప్పబడి ఉంటుంది. 130 అడుగుల ఎత్తుకల ఈ గుహ అంతర్భాగమున గుహపైకప్పు నుండి జాలువారు నీటిబొట్లుగడ్డకట్టి పురాణములందు తెలిపినట్లుగా మంచు నిటారుగా శివలింగ ఆకృతులుగా తయారవుతాయి. ఈ శివలింగాకృతి మేనెల నుండి ఆగస్టు నెలల మధ్య ఘనీభవించి కాలక్రమముగా నెమ్మదిగా కరిగిపోతుంది. చంద్రకళలు బట్టి లింగం పెరుగుట క్షీణించుట జరుగును. శివుడు నందిని పహల్గావ్ అనుచోట, చందన్వారి అనుచోట జటాజూటం నుండి చంద్రుని, శేషనాగ్ సరస్సు వద్ద నాగులను, మహాగుణపర్వతం వద్ద గణేశుని, పంజతర్ని వద్ద భూమి, నీరు, వాయువు, అగ్ని మరియు ఆకాశం తన వెనుక వదలి తాండవనృత్యం చేశాడని, చివరిగా అమర్నాథ్ గుహనందు పార్వతీదేవితో ప్రవేశించినాడని, శివుడు పార్వతికి జీవిత రహస్యం ఇచ్చటనే తెలిపేడని హిందువుల విశ్వాసం. సూర్యమతి అనురాణి 11వ శతాబ్దములో త్రిశూలము, గాజులు తదితర పవిత్ర చిహ్నములు ఆది దంపతులకు బహూకరించారు. అమర్నాథ్ గుహ ముందుగా భృగుమహర్షిచే కనుగొనబడింది. కాశ్మీర్ లోయ గతంలో నీటితో మునిగిపోయిందని, కశ్యపమహర్షి ఈ నీటిని అంతటినీ అనేక నదులు ఉపనదులుగా విభజించి లోయ ఖాళీ చేశాడని, భృగుమహర్షి అమర్నాథేశ్వరుని దర్శించాడని, పిమ్మట ప్రజలు శివలింగం గురించి తెలుసుకొని, అప్పటినుండి వేల సంఖ్యలో బోలెనాథ్ అని పిలువబడు అమరనాథేశ్వరుని దర్శించుటవలన ఈ ప్రదేశము పవిత్ర ప్రదేశమైందని భక్తుల విశ్వాసం. స్థానిక గదారియా తెగకు చెందినవారు ముందుగా అమర్నాథ్ గుహను కనుగొన్నారు. 1663 సంవత్సరములో ముఘల్ రాజు ఔరంగజీబుతో ఆస్థానంలో ఫ్రెంచ్ డాక్టరు తనచే వ్రాసిన ట్రావెల్స్ ఆఫ్ ముఘల్ ఎంపైర్ నందు అమర్నాథ్ గుహ ఒకద్భుతము అని, ఇచ్చటగుహ పైకప్పు నుండి జాలువారు నీరు ఘనీభవించి లింగాకారములు తయారు కాబడునని, హిందువులు అనేకులు ఆకృతులను శివుని రూపములుగా కొలుస్తారని వ్రాశాడు. అమర్నాథ్ గుహను చేరు మార్గములో పెక్కు స్వచ్ఛంద సంస్థలు యాత్రికులకు ఉచితంగా ఆహారం మరియు సేద తీరుటకు గుడారాలు ఏర్పాటు చేస్తారు.
అమర్నాథ్ గుహ వద్ద స్థానికులచే రాత్రి బసచేయుటకు వీలుగా గుడారాలు అద్దెకు దొరకుతాయి. ప్రతి సంవత్సరం ఉగ్రవాదుల నుండి యాత్రికుల భద్రతకు ప్రభుత్వం వేల సంఖ్యలో కేంద్ర సైనికదళాలను, రాష్ట్ర పోలీసులను నియోగిస్తారు. వీరు యాత్రికులు బస చేయు ప్రాంతాలు అమర్నాథ్ గుహ ప్రాంతంలో పహరా కాస్తూ యాత్రికులకు రక్షణ కల్పిస్తారు. ఈ యాత్ర చేయడానికి శారీరకంగా మానసికంగా దృఢత్వం కలిగి ఉండాలి. మానసిక దౌర్బల్యము కలవారు, శరీర దృఢత్వం లేనివారు యాత్ర చేయుటకు ప్రయత్నించుట మంచిదికాదు. యాత్ర చేయువారి దృఢత్వం ముందుగా పరీక్ష చేసి పిమ్మట మాత్రమే యాత్రకు అనుమతించబడుదరు. అమరనాథ్ యాత్ర మానస సరోవర్ యాత్రనలే కష్టమైంది. యాత్ర చేయదలచినవారు ప్రతిరోజూ 4 కిలోమీటర్లు నడక అలవాటు చేసుకోవలసి ఉంటుంది. బలమైన చలిగాలులు వీచే అవకాశముంటుంది. అందువల్ల యాత్రికులు తేలికైన ఉన్నిదుస్తులు, తినుబండారాలు తీసుకు వెళ్లవలసి ఉంటుంది. ప్రధానమైన సౌకర్యాలతో వసతి యాత్రానందు డేరాయిండ్లలో లభిస్తుంది. యాత్రికులు నిద్రకు అవసరమైన సామాగ్రి తీసుకు వెళ్లవలసి ఉంటుంది. తేలికదుస్తులు, తేలికైన నీటికి తడవని బూట్లు అమర్నాథ్ యాత్రకు అవసరం అవుతాయి. సౌకర్యాంకోసం యాత్రికులు తేలికైన తక్కువ సామాగ్రితో ప్రయాణించాలి. అనేక ట్రావెల్ ఏజెన్సీలు 20,000 రూపాయలు నుండి 40,000 రూపాయలు పాకేజీలతో అమర్నాథ్ యాత్ర ఏర్పాటు చేస్తారు. అమర్నాథ్ యాత్రికుల సౌకర్యాన్ని మెరుగుపరచడానికి పహల్గాం నుండి అమర్నాథ్ గుహకు 110 కిలోమీటర్లు పొడవు అమర్నాథ్ మార్గ్ పేరుతో రోడ్డు నిర్మాణం చేశారు. లభ్యమైన సమాచారం ప్రకారం ఈ రోడ్డు నిర్మాణం పూర్తికాబడి ప్రస్తుతం అమర్నాథ్ యాత్రికులు రోడ్డు మార్గంలో నడకలేకుండా నేరుగా అమర్నాథ్ గుహ చేరుటకు మార్గం సుగమమైనది. నీలాగ్రహ్ నుండి ప్రయాణించువారు మాత్రం నడకమార్గం ద్వారానే చేరవలసియున్నది. యాత్రకు 150 రూపాయలు ఫీజు చెల్లించి నమోదు చేసుకొనవలసి ఉంటుంది. దరఖాస్తు ఫారం ఇచ్చుచున్నాము. ఓం నమఃశివాయ. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.